చెప్తున్నా, నువ్వు ఎవరితోన్నా పెట్టుకో, బిఆర్ నాయుడుతో పెట్టుకుంటే మాత్రం మర్యాద ఉండదు. నా గురించి మీకు తెలియదు, నేను ఎంతకైనా తెగిస్తాను.
నువ్వు ఎవరితో అయినా పెట్టుకో, కానీ బిఆర్ నాయుడుతో మాత్రం పెట్టుకోవద్దు. అవును, ఈ బిఆర్ నాయుడుతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు. ఆ నాయుడు కాదు ఈ నాయుడు, ఈ నాయుడు వేరే, ఈ నాయుడు కథ కూడా వేరే. ఈ నాయుడు ఎంతకైనా తెగిస్తాడు. ఇప్పుడైతే జియో వచ్చేసింది, ఫైవ్ జీ వచ్చింది, ఫ్రీ వైఫైలు వస్తున్నాయి, కానీ అన్లిమిటెడ్ డేటా వస్తుంది. కానీ ఒకప్పటి నైంటీస్ ఎయిటీస్ యూత్కు మాత్రం ఈ నాయుడు దేవుడు. ఎందుకంటారా, అప్పటికి మా ఊర్లో అన్నోళ్ళు చెప్తా ఉంటారు, బిఆర్ టీవీ ఫైవ్ లో వచ్చే బిఆర్ నాయుడు బూత్ కథనాల కోసం రక్తాలు చిందించే వాళ్ళంట ఒకప్పటి మా బిఆర్ నాయుడు షో కోసం. బూత్ బొమ్మలు వేసే దగ్గర నుంచి ఈ రోజు TTD Chairman దాకా వెళ్ళావు. ఈ నాయుడు వేరు, ఆ నాయుడు కాదు ఈ నాయుడు వేరు. నువ్వు బూతు బొమ్మలు చూపించి జనాల్ని అట్రాక్ట్ చేసి ఆ తర్వాత చంద్రబాబు చేసే నీతిమాల రాజకీయాన్ని కూడా మంచిగా చూపిస్తూ వస్తూ ఈరోజు నువ్వు చంద్రబాబుని సీఎం చేసావు. ఆయన భూత కథనాలు నడిపేవాడని తెలిసి కూడా పవిత్రమైన Tirumala కి నిన్ను TTD Chairman చేసాడు. నిన్నేమన్నా బిఆర్ నాయుడు, నువ్వు వేరు, నువ్వు మారిపోయి ఉండవు. నిన్ను బూతు బొమ్మలు వేసుకునేవాడిని TTD Chairman చేసాడే, మేము చంద్రబాబుని అంటున్నాం, నిన్ను మాత్రం ఏమన్నాం బిఆర్ నాయుడు. నువ్వు అప్పుడు బూతు బొమ్మలు వేసినప్పుడే మాకు తెలుసు నువ్వు ఎంతకన్నా తెగిస్తావు, నీ గురించి మాకు తెలుసు నాయుడు, నిన్ను మేమేమన్నాం. నువ్వు మీడియా ఛానల్స్లో ఒక చరిత్ర తిరగరాసావు.